బాలికల రక్షణ భద్రత గురించి మాట్లాడుకుంటే చాలా దారుణంగా ఉన్నటువంటి పరిస్థితి ఈ కూటమి ప్రభుత్వంలో ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకనంటే గత పది నెలలుగా ఈ రాష్ట్రంలో కొన్ని అంశాలని మీ దృష్టికి తీసుకొస్తున్నాను. తొమ్మిదేళ్ల బాలిక ముచ్చుమర్రిలో ముక్కలు ముక్కలు చేసి నరికేసి ముక్కలు ముక్కలుగా నరికేసి పడేసినటువంటి వైనం, అలాగే మూడేళ్ల బాలికని కొరికి చంపేసినటువంటి వైనం, అలాగే ఇద్దరు అత్తా కోడళ్ళని గంజాయి మత్తులో రేప్ చేసినటువంటి వైనం, అలాగే నర్సరీలో ఒక మహిళ పట్ల ఆ అమ్మాయిని చెట్టుకు కట్టేసి రేప్ చేసినటువంటి వైనం, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఏదైతే గుడ్లవల్లేరు కాలేజీలో మూడు వందల మంది విద్యార్థులు ఉన్నటువంటి ఇంజనీరింగ్ కాలేజీలో అక్కడ కెమెరాలు పెట్టి వీడియోలు తీస్తున్నారని చెప్పి మూడు రోజుల పాటు ఆడపిల్లలందరూ కూడా ధర్నా చేస్తే ఈ రోజుకి ఒక్కళ్ళని కూడా అరెస్ట్ చేయనటువంటి వైనం, ఈరోజు ఆడపిల్లల్ని బెదిరించి ఆ కేసుని నీరుగార్చినటువంటి తీరు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా చూశారు. అలాగే డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి ఇలాకాలో ఆయన కాన్స్టిట్యున్సీలో ఒక టీడీపీ మాజీ కౌన్సిలర్ ఒక పదహారేళ్ల బాలిక మీద మత్తుమంది ఇచ్చి అఘాయిత్యం చేసినటువంటి వైనం కూడా మీరు అందరూ చూశారు. అలాగే స్వయంగా హోంమంత్రి గారి ఇలాకాలో ఆమె సొంత జిల్లాలో ఇరవై రెండు మంది బాలికల మీద అఘాయిత్యాలు జరిగినాయి అనంటే ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు ఎటుపోతున్నాయి? స్వయంగా ముఖ్యమంత్రి గారు ఆయన సమీక్ష చేసినటువంటి మంత్రులు ఆఫీసర్స్తో సమీక్ష చేసినటువంటి సమీక్షా సమావేశంలో శాంతి భద్రతల విషయంలో పోలీసు వ్యవస్థకి మీరు చేసినటువంటి సర్వేలో, ఈ ప్రభుత్వం చేసినటువంటి సర్వేలో మహిళల భద్రత కోసం శాంతి భద్రతల విషయంలో పోలీస్ శాఖ వచ్చినటువంటి ర్యాంకే ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు మహి మహిళల పరిరక్షణ అనేది ఎంత దారుణంగా ఉందో అర్థమవుతుంది. శాంతి భద్రతల విషయంలో పోలీస్ శాఖకి ఇరవై శాఖల మీద ఈరోజు సర్వే చేస్తే మీ ప్రభుత్వం శాంతి భద్రతల విషయంలో పోలీస్ శాఖకి పద్దెనిమిదవ శాఖ రావడం, పద్దెనిమిదవ పద్దెనిమిదవ ర్యాంక్ రావడం అనేది నిజంగా సిగ్గుచేటు. అంత దారుణంగా పోలీస్ వ్యవస్థ మహిళల భద్రత విషయంలో, లా అండ్ ఆర్డర్ను కాపాడే విషయంలో మీ ప్రభుత్వంలో ఉన్నటువంటి పోలీస్ శాఖ విఫలమైందని మీ సర్వేలోనే తేలుతుంది తేలింది. ఈరోజు చిన్నపిల్లల్ని వదలట్లేదు సోషల్ మీడియా టీడీపీ కార్యకర్తలు. సోషల్ మీడియాలో చిన్నపిల్లలను కూడా చూడట్లే. గతంలో చూసాము తెనాలిలో గీతాంజలిని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇంటి పట్టా వచ్చిందన్న ఆనందాన్ని వ్యక్తపరిచినందుకు సోషల్ మీడియాలో వికృతమైనటువంటి పోస్టులు పెట్టి ఆ అమ్మాయిని హెరాస్ చేసి ట్రోల్ చేసి ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకునే ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకున్నటువంటి వైన మనం గతంలో చూసాం. అలాగే నిన్నగాక మొన్న జగన్మోహన్ రెడ్డి గారు తో సెల్ఫీ దిగినటువంటి దేవిక అనే ఎనిమిదేళ్ల చిన్నారి చాలా హార్ట్ఫుల్గా జగన్మోహన్ రెడ్డి గారితో సెల్ఫీ దిగినటువంటి వైనాన్ని ఎంత దారుణంగా ట్రోల్ చేశారో. వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి పేరెంట్స్ని వదలలేదు, వాళ్ళ తండ్రి మీద అబద్ధాలు చెప్పారు, ఆ అమ్మాయి చదువుతున్న స్కూల్ మీద అబద్ధాలు చెప్పారు, వికృతమైనటువంటి పోస్టులు పెట్టారు, ఒక రాక్షసానందం పొందారు. అంటే మహిళల్ని చిన్నపిల్లల్ని కూడా వదలనటువంటి వైనం. ఒక్కళ్ళ మీదైనా మీరు చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితి ఉందా ఈ రాష్ట్రంలో? ఇంత దారుణంగా మహిళల రక్షణ విషయంలో, ఆడపిల్లల శాంతి భద్రతల విషయంలో, వాళ్ళ రక్షణ విషయంలో ఇంత దారుణంగా పోలీస్ వ్యవస్థ ఫెయిల్యూర్ అవుతుంటే ఎవరు సమాధానం చెప్తారు? ఈరోజు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేయాలి అనే ఒకే ఒక్క మోటోతోటి ముందుకెళ్తూ ఈరోజు పోలీస్ వ్యవస్థనే నిర్వీర్యం చేసేటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది అని చెప్పడానికి నిజంగా సిగ్గుపడుతున్నాం. ఎందుకనంటే ఈ రాష్ట్రంలో మహిళల భద్రత విషయంలో ఈ ప్రభుత్వం ఫెయిల్ అయిందని అనడానికి ఈరోజు మీరు ఇచ్చినటువంటి రిపోర్ట్సే సుమారుగా ఈ పది నెలల్లో పదహారు వేల మంది మహిళలు, బాలికల మీద అఘాయిత్యాలు, నేరాలు జరిగాయని చెప్పేసి చెప్పడం జరిగింది. అంటే రోజులో డెబ్బై మంది మీద మహిళలు, బాలికల మీద అఘాయిత్యాలు, నేరాలు జరుగుతున్నాయని మీ ప్రభుత్వంలోనే మీరే ఒప్పుకున్నారు. అంటే అఘాయిత్యము, ఘోరాలు, నేరాలు జరగనటువంటి రోజు లేదు, అఘాయిత్యాలు జరగనటువంటి జిల్లా లేదు ఈ రాష్ట్రంలో. శాంతి భద్రతల పరిరక్షణ విషయంలో, మహిళలకి భద్రత కల్పించడంలో మీ ప్రభుత్వం ఫెయిల్ అయిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు మద్యం విచ్చలవిడిగా ఏర్లే పారుతుంది, ఎక్కడ పడితే అక్కడ గంజాయి దొరుకుతుంది. ఈరోజు అన్ని చోట్ల బెల్ట్ షాపులు పెట్టి ప్రతి ఊళ్ళో ఐదు వందల మీటర్లు నడిస్తే, వంద మీటర్లు నడిస్తే మద్యం దొరికేలాగా వెసులుబాటు కల్పిస్తే ఇలాంటి నేరాలు ఘోరాలు జరగకపోతే ఏం జరుగుతుంది?